ఈరోజు ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత వారిని గురించి నేమన్నా నేనేమన్నానో చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే వర్తిస్తుంది. ఎందుకంటే ఇది ఆయనకి ఎంత అది అమలు చేయటానికి వీలు కాని మేనిఫెస్టోను, ఇది కూడా అట్లాంటి మేనిఫెస్టోనే. ఒక రకంగా ఉమ్మడి కాని ఉమ్మడి మేనిఫెస్టో. అంటే బీజేపీ కాస్త అట్టి ముట్టనట్టే ఉంది. నేను మొదటి నుంచి అది కూడా చెప్తూ ఉన్నాను, చాలా ఇష్యూస్లో క్లారిటీ లేదు. వాళ్ళు ప్రామిస్ చేసేదానికి బీజేపీ పాలసీస్కు ఎక్కడో ఒక చోట ఒక ఉమ్మడి మేనిఫెస్టో పెట్టుకొని ముందుకు పోకపోతే ఆ తర్వాత ఇబ్బంది అవుతుంది అని అన్నాను. మంచిది, ఉమ్మడి మేనిఫెస్టో కాకుండా అసలు మేనిఫెస్టోకు మేము కాస్త దూరంగా ఉన్నామన్నట్టే బిహేవ్ చేశారు. మేనిఫెస్టో బేసిక్గా టీడీపీ జనసేన మేనిఫెస్టోగానే వెళ్తూ ఉన్నది. సరే, మా మద్దతు ఉంటుందనేది అది మాట. దానిని పూర్తిగా బీజేపీ ఓనప్ చేసుకోవటం మంచిదని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎటు తిరిగి ఇది అమలు చేయటానికి వీలు లేని మేనిఫెస్టో. దీనిని ఓనప్ చేసుకుంటే సెంట్రల్లో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు రెస్పాన్సిబుల్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ ఒక తడవ వెనక్కి వెళ్ళి కనుక అనలైజ్ చేస్తే రెండు వేల పద్నాలుగు అప్పుడు జనసేన కంటెస్ట్లో లేదనుకోండి, తెలుగుదేశం కంటెస్ట్లో ఉంది, బీజేపీ కంటెస్ట్లో ఉంది, అలయన్స్గా కంటెస్ట్లో ఉంది. అలయన్స్గా కంటెస్ట్లో ఉన్నారు కానీ ఇండిపెండెంట్ మేనిఫెస్టోస్తో ఎలక్షన్స్కి వెళ్ళిపోయినారు. బీజేపీ మేనిఫెస్టో సపరేట్గా ఉంది, తెలుగుదేశం మేనిఫెస్టో సపరేట్గా ఉంది. ఇక టూ థౌజండ్ నైన్టీన్లో అలయన్స్ లేదు, బీజేపీ మేనిఫెస్టో సపరేట్గా తయారు చేసుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో నేను చాలా ప్రధాన పాత్ర పోషించాను మేనిఫెస్టో డ్రాఫ్ట్ చేయడానికి. కన్నా లక్ష్మీనారాయణ గారు అప్పుడు chairman, president, B J P president Andhra. ఆయన ఇదే రకంలో అన్నీ పెట్టించాడు, ఈ ప్రజాకర్షణ పథకాలు చాలా పెట్టించాడు. ఎందుకంటే కాంపిటేటివ్గా ఉండాలి, అందరితో పాటు మనం కూడా ఉండాలని. బట్ ఫైనల్ ఆ రోజు రిలీజ్ చేస్తారనంగా.